Hi hello నమస్తే,
Hi hi hello namaste, welcome to our channel. This is Sri Sri Divyanshi Challa channel.
welcome to our channel.
Channel అంట.
So ఇప్పుడు ఈ మా సెటప్ గెటప్ చూస్తే అర్థమైపోయి ఉండొచ్చు, మేము ప్యాకింగ్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేసాం ఇప్పుడే.
అత్తయ్య
Yes, మా నాని యుఎస్ పోతుంది నెక్స్ట్ ఇయర్ అయినాక.
నెక్స్ట్ ఇయర్ అంట,
నెక్స్ట్ ఇయర్ అయినాక ఇంకా టూ డేస్ అయితే వెళ్ళిపోతున్నా.
ఏ టూ డేసే, నెక్స్ట్ ఇయర్ కాదు.
ఇంకొక టూ డేస్ అయితే వెళ్తున్నా, నెక్స్ట్ ఇయర్ ఏంటి?
ఎల్లుండియా?
అవును.
అందుకోసం ప్యాకింగ్ అని చెప్పు.
సో దాదాపుగా ఈసారి అయితే ఒక ముప్పై చీరలన్నా నలభై చీరలన్నా తెచ్చుకోమ్మా అని చెప్పింది నా కూతురు. ఎందుకంటే ఫోర్ మంత్స్ ఉండబోతున్నాను కాబట్టి. Last year one last year ఎన్ని రోజులు అమ్మా?
Forty days.
Forty forty five days ఉంది.
Forty five days వెళ్ళారు. లాస్ట్ ఇయర్ ఫార్టీ ఫైవ్ డేస్కే దాదాపుగా ఒక సిక్స్టీన్ శారీస్ తీసుకుపోయినా.
సిక్స్టీనా?
Sixteen one six కాదబ్బా, అయ్యో బాబోయ్, సిక్స్టీన్ శారీస్ తీసుకుపోయినా.
six six zero కాదు.
ప్లీజ్ నాని, నేను కూడా USA కోసం.
ఇక్కడ పడుకో, ఇంకా నెత్తిలో పడుకో.
ఓకే ఓకే వెళ్దులే,
శ్రీత, ఇగో ఈ బ్యాగ్ నీకే, నువ్వు దీన్ని వండుకోవాలి. దీనిలో వండుకుంటే పట్టుకోతారు నేను.
చిన్న ఇట్లా లోపల కూర్చో.
నీకు ఆధార్ కార్డు ఉంది కదా, వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు ఏం చేస్తారు మీరు? సెటప్ ఏంది మొత్తం అంత పేర్చిండ్రు ఇట్లా?
అయితే నాకు అసలు ఎక్కడ తోచట్లేదు,
ఈరోజు మన ఈరోజు మా ఆగు నాని, నేనేదో చెప్తుంటే. ఈరోజు టూ డేస్ అయినాక మా మా నాని యుఎస్కి వెళ్తుంది. ఎందు ఎందుకంటే మా మా అత్తకి బేబీ పుట్టింది,
పుడుతుంది.
పుట్టబోతుంది.
పుట్టకపోతుంది. సో అందుకనే మనం శారీ ప్యాక్ ప్యాక్ చేస్తున్నాం. సో
చెప్పు. సో
ఇది సేమ్ నా షర్ట్ లాగానే ఉంది, ఎందుకంటే నేను పొట్టి ఉన్నాను.
అయ్యయ్యో, ఏం మాట్లాడుతున్నావే అమ్మడు, కొంచెం నువ్వు పక్కకు రా. పిన్ని అమ్మ నా నా లగేజ్ అంతా సర్దుతారు ఇక్కడ.
నేను కూడా హెల్ప్ చేస్తా,
నువ్వు హెల్ప్ చేయట్లేదు, డైవర్ట్ చేస్తున్నావు టాపిక్ అంతా.
హెల్ప్ చేస్తున్నాం. అట్లానే ఉంటుంది.
హెల్ప్ చేస్తా. ఏ శారీ ఏమంటే అదే శారీ.
wow,
okay done,
pink pink sari ఏమంటే పింక్ శారీ ఇస్తాను.
కానీ నువ్వు మాట్లాడకు మరి కొంచెంసేపు.
కాదు, నేను హెల్ప్ చేస్తా.
నువ్వు హెల్ప్ చెయ్యి కానీ మాట్లాడకు కాసేపు
సరేనే సరే.
కాదు అమ్మ, పింక్ పింక్ శారీ ఏమంటే పింక్ శారీ ఇస్తా, రెడ్ అండ్ బ్లూ శారీ ఏమంటే red and blue sari.
అసలు. Okay done done
okay done. Yeah start చేద్దామా?
Yes
కదా. అది ఉన్నదా కుంకుమ పసుపు చిట్టీలోనే? స్టార్ట్ చేయండి ఇక.
నువ్వే ఇస్తావా? ఫోల్డింగ్స్ పాడవకుండా ఇవ్వాలి.
రే దక్షిణం దక్షిణ దిక్కు మళ్ళీ
పాడైపోతే నాన్న
పింక్ సారీ ఇవ్వమ్మా.
దక్షిణ దిక్కు మళ్ళీ కూర్చున్నావు ఎట్లా?
okay.
ఏదో ఒకటే వైపు ఫాల్ వస్తే ఎత్తు అవుతుంది కాబట్టి ఒక వైపు అట్లా ఒక వైపు ఇట్లా పెట్టవే. ఏంది ఏదో దీంట్లో రెండు ఉన్నాయి బ్లౌజులు చూద్దాం.
ఫోర్. బ్లౌజ్.
Blue.
Saris count చేసుకొని పెడుతురా?
ఎస్ ఫైవ్.
మళ్ళీ ఎయిర్పోర్ట్లో మిస్ అయితే కష్టం అమ్మా. అక్కడ దిగినాక మళ్ళీ లెక్క పెట్టుకో, అన్న వచ్చినా లేవా అంటే.
అబ్బా
ఐరన్ షాప్కి మనం ఐరన్కి ఇస్తే ఎక్కువ ఎక్కుంటాం కదా అట్లా.
దీనికి ఇదా?
ఇదేనా?
అదే.
మొత్తం అయితే చీరలు ఎన్నమ్మా?
అదే ముప్పై అనుకుంటున్నా, వీళ్ళు మరి ఎన్ని పెడుతున్నారో చూద్దాం. ఎక్స్ట్రా ఉంటే తీసేద్దాం.
ఎక్స్ట్రా అంటే మూడు వందల చీరలు ఉన్నాయి ఇంట్లో.
అక్కడ నేను నువ్వు ఊరుకోరా. అసలు యాక్చువల్గా ఈసారి మామూలు చీరలు ఎక్కువ తీసుకెళ్తున్నా, ఎందుకంటే లాస్ట్ ఇయర్ నాకు అనుభవం అయింది. మంచి మంచి చీరలు వాషింగ్ మిషన్లో వేస్తే మొత్తం ఖరాబ్ అయినాయి.
సెవెన్.
పోయినప్పుడు నేను ఏడుస్తాను. లేవని.
సరే, పోయినప్పుడు రోజు ఏడు. అది అది వద్దు, అది పైన పెట్టండి, ఇదో ఇది పెట్టండి.
ఇది పట్టుది కదా,
అంటే ఇప్పుడు డే వైజ్ అనుకుంటారా మీరు? ఫస్ట్ డే, సెకండ్ డే అట్లా?
అట్లా ఏం కాదు,
అంటే అది కింద ఇది పైన అన్న అన్న ఒక దగ్గర పెట్టచ్చు కదా శారీస్ అన్నీ కూడా.
కాదు కాదు, పట్టు చీరలు కింద పెడితే కొంచెం పైప్స్ అవి రాడ్స్ ఉంటాయి కదా, కొంచెం నలిగిపోతాయి అని చెప్పేసి అవి పెట్టొద్దు, ఇట్లా పూనం చీరలు పెట్టమని చెప్తున్నా అంతే.
సో ఈరోజు మనం ఏం చేసామంటే vacuum cleaner, robo cleaner.
మీరు ఎంత పెట్టినా సూట్ కేసులు ఇస్త్రేస్తారు. అదెందుకు వచ్చింది ఇప్పుడు నీకు?
ఊరికే నువ్వు ఇక్కడ
సో అది చాలా జోక్ చేపించింది.
అది కంట్రోల్ తప్పుతుందండి అది.
అటు పోతుంది, ఇటు పోతుంది.
సో ఈసారి మా అమ్మ బుక్ చేసుకుంది ఎమిరేట్స్ ఎయిర్వేస్ అనమాట. దాంట్లో కూడా same luggage policy, twenty three into two plus seven. So twenty three కేఎస్ది ఇదొకటి.
last year మంచిగా నాన్న కూడా ఉండే కదరా, సో నాన్న బ్యాగ్ లేదు.
ఇప్పుడు నాన్న నాన్న దాంట్లో కూడా నీ బ్యాగ్ నీ బట్టలు పెట్టుకునే ఆప్షన్ ఉండే నీకు. ఇప్పుడేమో ఆ ఆప్షన్ లేకపోయా.
అదే కదా.
ఎందుకు లేదు?
ఇప్పుడు నీ బట్టలతో పాటు సిరి బట్టలు కూడా ఉన్నాయి.
ఎందుకు లేదు? దీంట్లో ఎక్కువనే శారీస్ మామయ్యతోనే పంపిస్తాం.
ఇక్కడ నాన్న తర్వాత
సో ఇక్కడ ఒక బ్యాగ్ ఉంది, థర్టీ కేఎస్ బ్యాగ్. తర్వాత ఇది ఒక థర్టీ కేఎస్ బ్యాగ్. దాని తర్వాత ఒక క్యాబిన్ బ్యాగ్ కొత్తది ఉందన్నమాట అక్కడ.
ఇది కూడా వస్తుంది.
నానా ఈసారి నేను థర్టీ కేఎస్ అన్న అమ్మ తీసుకోబోతుంది, నీకు ట్వంటీ త్రీ కేఎస్ బ్యాగ్సే ఉంటాయి నీకు.
ఈ మధ్యలో పెట్టాను ఇట్లా ఇట్లా అల్కట్ చీరలు మధ్యలో పెట్టనా?
చాలు నాన్న. అమ్మకు ట్వంటీ త్రీ ఇయర్స్, అమ్మకు ఒకటి, నాకు ఒకటి.
మధ్యలో గ్యాప్ లేకుండా
వాషింగ్ మిషన్లో డ్రయర్లో
సైడ్స్
సైడ్స్గా ఏదైనా బ్యాగ్స్ ఉంటాయి కదా, జ్యువెలరీ చేసినవన్నీ అన్ని బ్యాగ్స్ పెట్టచ్చు.
ఇట్లా కాదురా, వాషింగ్ మిషన్లో డ్రయర్లో వేస్తాం కదా, సో అట్లా పాడవుతున్నాయి కాబట్టి ఈసారి మామూలు చీరలే తీసుకెళ్దామని నిర్ణయించుకొని మామూలు చీరలే పెట్టుకున్నాం.
టెన్ గుర్తుపెట్టుకో.
కాస్ట్లీ శారీస్ వచ్చేసి ఒక ఫైవ్ సిక్స్ ఉన్నాయి అంతే. ఎందుకంటే ఏదన్నా అకేషన్స్ ఏదన్నా ఎందుకు ఇంకా చాలా అకేషన్స్ ఉన్నాయి, ఎక్కడికి పోతే అందరం కలవడం చేయడం, గెట్ టుగెదర్ పార్టీస్ <laughs> చాలా ఉంటాయి అన్నమాట. సో దానికోసం అని చెప్పేసి ఒక నాలుగైదు చీరలు మంచి మంచివి పెట్టుకున్నా, మిగతావన్నీ కూడా నార్మల్ వాష్, ఒకవేళ పాడైతే పాడగానే లేకపోతే లేదన్నట్టుగా తీసుకున్నా.
అలేఖ్య నీ పక్కన అటు సైడ్ చూసినావా?
ఎస్.
That is the main main gadget.
ఇదా?
ఎన్ని చీరలు పెట్టినావు అనేది ఇంపార్టెంట్ కాదు, ఎంత వెయిట్ పెట్టినావు అనేది ఇంపార్టెంట్.
ఇంకా అవన్నీ ఆ పని మీరే చూసుకుంటారు కదండి, అందుకే మాకు టెన్షన్ లేదు.
మీకు చీరలు కట్టుడు వస్తుంది కానీ దాని బరువులు ఎప్పుడు రాదు. అయితే ఎట్లా ఎన్ని చీరలు ఇప్పుడు దీంట్లో?
దీంట్లో
ఆ చీరలు ముడతలు పడవు కదా.
ట్వెల్వ్ బ్లౌజ్ మడత కదా
ఏమంటాను
ఎట్లా అన్న ఒక ఏకమైతే అమ్మ వాళ్ళు ఎత్తి పడేస్తారు మొత్తం ఎయిర్పోర్ట్లలో, చక్కగా ఏం పెట్టుకోరు వాళ్ళు.
ఫోర్టీన్
దానికి బ్లౌజ్ నేను
పద్నాలుగు చీరలు ఒకటోసారి,
కదా
పద్నాలుగు
లేని దాన్ని ఇక్కడ లేని
రెండోసారి,
బ్లౌజులు లేవు ఇక్కడ రెడీ.
గుర్తుపెట్టుకోండి ఫోర్టీన్.
అందుకే ఒకటోసారి అంటున్నా.
ఇదెంత? ఫిఫ్టీన్ సిక్స్టీనా?
సిక్స్టీన్.
సిక్స్టీన్
ఇది
ఏమో చూద్దాం. పదహారు అయినాయని.
ఆప్షనా?
పదహారు.
పదహారు నాల తెలుగు జోలి.
అదే అసలు ఇక్కడ నైట్ నైన్ థర్టీకి అట్లా ఫ్లైట్ ఉంది కదరా.
నైన్ థర్టీకి ఫ్లైట్,
అయితే అక్కడ మార్నింగ్ మార్నింగ్ ఎయిట్కి దిగుతామేమో.
ట్వంటీ ఫోర్ అవర్స్ అంతే. ఇక్కడ అక్కడ అక్కడ మార్నింగ్,
అయితే అక్కడ పోయి మనము లగేజ్ అంతా తీసుకొని ఇంటికి వెళ్ళేసరికి మధ్యాహ్నం అవుతుంది.
ఆఫ్టర్నూన్.
సో అక్కడికి వెళ్ళి ఫ్రెష్ కాగానే సిరమ్మ ఏమైనా వంట చేసి పెడితే తినేస్తాము. జస్ట్ ఈ చీర కట్టుకుని ఇది క్యాబిన్ బ్యాగ్లో పెట్టుకుంటా. ఇది వెంట సూట్ కేసులన్నీ పోగానే ఓపెన్ చేయం కదా.
బెస్ట్. అవును
అవును,
సో ఇది ఇంకొకటి,
ఎంతటి ప్లానింగు, ఎంతటి అసలు.
తర్వాత లోపల దాన్ని కదా.
ఇది నేను వెళ్ళేటప్పుడు కట్టుకుంటా.
సో ఇక్కడ బ్యాగ్ ఉంది, దీంట్లో ఉన్నాయి కొన్ని.
పెట్టాలి కదా.
సో అలా గుంజాలి, బరువు అంతా పెట్టాలి, బలం అంతా పెట్టాలి,
దానికి బ్లౌజ్ ఏమన్నా ఇట్లా ఏదన్నా వేసుకోవచ్చు,
అది లెక్క.
లేదంటే బ్లౌజ్ ఎక్కడ ఇంకా ఇరవై చీరలు, ఇరవై అమ్మలు. ఆ ఇరవై చీరలకి ఎంత ఉందో లగేజ్ ఒక్కసారి చూస్తా. ఇది ఇది వేసేసి అది పెట్టండి బెల్ట్.
నా గెస్ ప్రకారం చూస్తే పదహారు కిలోలు అయింటుందమ్మా.
అది వద్దులే నాన్న.
కానీ దీంట్లో మీరు ఫుడ్ కూడా పెట్టాలి కాబట్టి కొన్ని అంటే తీసేయడం బెటర్ ఏమో.
ఫుడ్ దీంట్లో కాకుంటే కూడా ఇంకో బ్యాగ్లో పెట్టచ్చు. కానీ నేనేమన్నా అంటే ఇప్పుడు ఈ బ్యాగ్ ఉంది కదా, దాంట్లో కొన్ని శారీస్ తీసి దీ ఈ ఇక్కడ దీంట్లో ఆ జ్యువెలరీవి కొన్ని క్లిప్స్ ఉన్నాయి కదా అన్నీ, అవన్నీ పెట్టుకోండి బ్యాగ్స్ కొన్ని. ఒక బ్యాగ్ ఓ బ్యాగ్ పెడితే అట్లీస్ట్ మంచి మంచిగా ఉంటుంది. లేదంటే శారీస్ మధ్యలో పెట్టి కొన్ని శారీస్ దీన్ని షిఫ్ట్ చేయండి ఇక్కడికి.
అదే శారీ షిఫ్ట్ చేస్తాను. కొన్ని మధ్యలో జ్యువెలరీ పెట్టండి, మొత్తం చీరలే కాకుండా అంటుండు. సో కొన్ని దీంట్లోకి పెడతారు.
మధ్యలో జ్యువెలరీనా?
మధ్యలో శారీస్ తీస్తే అవన్నీ బాక్స్ ఒత్తుకోకుండా
మరి ఈ ఫుడ్ ఐటమ్స్
ఇగో టూ చాలు, ఇక్కడ టూ పెట్టు,
అదే
ఫుడ్ ఐటమ్స్ ఏమైనా చీరలకు వాటికి ఏం అంటకుండా ప్యాక్ చేస్తే
ఫుడ్ పెట్టడం మధ్యలో అట్లా. మళ్ళా ఏమంటావు, అన్నీ యూఎస్ ప్యాకింగ్ చేసేది అందుకోసం పంపించినాం కదా.
చాలా అండి.
చాలు దీంట్లో చాలు. ఒకసారి వెయిట్ చూద్దాం, మీరు ఒకసారి జిప్ మూసేస్తే వెయిట్ చూద్దాం.
అట్లా కాదు నాన్న, మీరు సైడ్లకు పెట్టిర్రు, మీరు సైడ్లకు ఎందుకు అంతగానో ఒత్తి పెట్టిర్రో అర్థమవుతలేదు.
అంటే అవి రోలింగ్ శారీస్ కదా, రోలింగ్ శారీస్ కదా, ఖరాబ్ కావు.
అమ్మా ఇంకా చాలా ఉందమ్మా పెట్టాల్సింది నువ్వు.
కరెక్ట్గానే ఇట్లా ముందరకు వస్తుంది మళ్ళీ.
ఏం అదే
ఏం కాదు,
ఏమవుతుంది?
అది ముందుకంటే అట్లే.
ఏం రాదు, సెట్ అయిపోతుంది. అంత గుంజేం లేదు.
ఓ అలేఖ్యా ఇది మూసేసి జిప్పు.
కింద పడతాయి కదా.
ఈ జిప్ మూసేసేయి, జిప్ క్లోజ్ కింద పడవద్దు.
ఇవి పైన వేసేసి ఇది టవల్.
ఫస్ట్ వెయిట్ చేద్దాం బండి మూసినాక.
ఏ అప్పుడే వెయిట్ అవుతుందా? మస్తు పడతాయి ఇక.
త్రీ కేజెస్ సూట్ కేసు ఉంటుంది. ఎంత నుంచి గెస్ చేయండి. ఇరవై ఒక్క చీరలు,
పదహారు
పదహారు.
Eighteen point two two
నువ్వు చెప్పే ఓ నెంబర్ చెప్పు. ట్వంటీ ట్వంటీ లోపల.
ఫోర్టీన్ పాయింట్ టూ two
fourteen
eighteen point two two.
అబ్బా
టెన్.
నువ్వమ్మా?
నేను వచ్చేసి పద అదేంది పద్నాలుగు కిలోలు అనుకుంటున్నా.
బా, మేమిద్దరం సేమ్ అనుకున్నాం.
Fourteen point seven kgs. So ఈ వేయింగ్ స్కేల్ ఆటలో అమ్మ లెక్కే గెలిచారు.
మేమిద్దరం.
సో ఈ బ్యాగ్ సెట్ అయిపోయిందా?
సో ఇది ఆల్మోస్ట్ ప్యాక్డ్. ఇక్కడ వచ్చేసి ఫుడ్ ఐటమ్స్ పెట్టేస్తే కంప్లీట్.
ఇంతకుముందు ఫోర్టీన్ పాయింట్ సెవెన్ ఉండే, ఇంకొక ఆరు చీరలు యాడ్ చేసారట. ఏదో శొంఠి పెట్టారు, సౌభాగ్య శొంఠి ఏందో
మా ఆయన పెట్టింది.
నేనే పెట్టినా. ఇప్పుడు దీంట్లో కొన్ని అత్రసాలు, కొన్ని
అండ్ ఆల్సో సౌభాగ్య శుంఠి పెడితే ఏమవుతుంది? సౌభాగ్యంగా ఉంటుంది అండి బ్యాగ్.
బ్యాగు సౌ బ్యాగు సౌభాగ్యంగా ఉంటుందని సౌభాగ్య శొంఠి దాంట్లో పెట్టినాం, ముక్కులో శొంఠి పెట్టినట్టు. సో ఇప్పుడు దీంట్లో మురుకులు వస్తాయి, కొన్ని కొన్ని అప్పలు వస్తాయి. ఇది క్లోజ్ చేసేస్తే ఇరవై మూడు కిలోలు ఇట్లా ఇట్లా అయిపోతుంది అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంకో బ్యాగ్ ఓపెన్. సెకండ్ సూట్ కేసులో శారీస్ అనేవి మళ్ళీ కంటిన్యూ అవుతున్నాయి.
బ్లౌజ్ ఎక్కడ పెట్టి? చిన్న బ్లౌజ్, రెండు బ్లౌజులు పెట్టారు
Twenty seven, twenty eight, twenty nine, thirty, thirty one.
పెట్టేయండి ఇక మరి.
అమ్మా ఒకటి ఎక్కువేదమ్మా నువ్వు అనుకున్న దానికంటే.
మీరు దీని బ్లౌజ్ ఏది? ఓకే, ఇక్కడ చాలా చీర.
మీరు థర్టీ అన్నారు కదమ్మా, థర్టీ వన్ అని ఆల్రెడీ శారీస్.
ఏంటివి థర్టీ టు ఫార్టీ అన్న.
థర్టీ టు ఫార్టీ నైన్ ఇప్పుడు వినిపిస్తుంది మాకు అది ఫార్టీ అనే మాట.
ఫిఫ్టీ అని కూడా అనేటట్టే ఉండరు మెల్ల చూస్తే. ఓ అరగంట అయితే ఫిఫ్టీకి వస్తుంది. వేలం పాట పాడినట్టు పాడుతురు.
ఒకటోసారి తెల్ల చీర.
లైట్ వెయిట్ ఉన్నాయి కాబట్టి ఎక్కువ
అమ్మా సంక్రాంతి అయిపోయింది కదమ్మా, మళ్ళీ ఎందుకు అమ్మా చీర అది?
గంగిరెద్దులు అవును,
ఉండనే పెట్టేస్తా.
సంక్రాంతికి అయిపోయింది కదా అంటారు, అందుకని పండగ
ఇట్లా చేస్తారు
బాగుందా చీర?
అవి చేస్తే బెటరు.
చెయ్యి వీళ్ళు అంగలు.
అంటే ఇవి చూడు,
అదే నావులు దాంట్లో ఈ బ్యాగ్లో ఇంకొక అవసరం లేదు అయితే.
ఏమో
ఆ తైలం సౌభాగ్యం గోవులు
సౌభాగ్యం.
బాగాలేదా పెట్టుండి
ఉన్నాయి కాబట్టి దీంట్లో గోవులు ఉన్నాయి కాబట్టి రక్షిస్తుంది ఈ బ్యాగ్ని.
దీని బ్లౌజ్ ఎంత?
ఆ చీర నాకు ఎందుకు డౌట్ వస్తుంది, తీసుకోని ఏమో అనిపిస్తుంది. స్టోన్స్ ఎక్కువ మనకు మనకు అండమాన్లో స్టోన్స్ ఆపేసారు కమ్మా. అగో ఓపెన్ చేయవే, అగో స్టోన్స్ ఎన్ని ఉన్నాయి. అమ్మా
నేను ఇందాక క్లాసికల్ డాన్స్ కూడా చేశాను.
ఇక్కడ మా అన్న కూడా మొత్తం వాక్యూమ్ చేస్తున్నాడు.
ఇంత మంచిగా చేశాను నాన్న చెప్పిండు.
చందన్న అట్లా కాదు, పెద్ద పెట్టకు, అన్నీ ఒకటే రోజుల టూ రోజుల కథం వేసి ఫోల్డ్ చేయాలి వాక్యూమ్ చేసి.
నాకు చేతనవుతుందంటే మళ్ళీ మీకు పడుతుంది. అమ్మమ్మది
తాత మందిరం ఎక్కడ పెట్టినావు?
అదే మామూలు చీరలు అట్లా పెడతావా?
అమ్మమ్మ
నేను చేస్తాను.
మూడు చీరలు ఇచ్చింది పిల్ల కోసం.
ఇక్కడ ఇంకా పడతాయి కదనే
ఏం చేస్తాడ?
అది చూస్తుంది.
అలికే, ఇక్కడ ఇంకా పడతాయి కదా.
ఏమన్నా ఇదే ఇవి ఇస్తే ఇవి
కానీ ఏం చేయాలి బ్యాలెన్స్ కావాలి కదా అని, బ్యాలెన్స్ అవ్వాలి కదా అని.
అది.
ఉత్తి తినబండంలో జారిపోతాయి.
కాదే ఇదో
అందులో జిప్ వేస్తాం కదా, ఏం జారిపో
వెతుకుతుంది లేదు. ఏవి జారుతాయి?
అందులో ఓన్లీ ఫుడ్ ఐటమ్ పెడితే ఏమవుతుంది ఆ జిప్లో?
ఇది పెట్టి అది పెట్టాలి, ఫుడ్ ఏం పెట్టాలి.
అదే అవి ఇక్కడ పెట్టేసి అంతే.
అవద్దు, దాంట్లో అవసరం లేదు.
అదే ఇక్కడ వచ్చేసి.
అక్కడ చూడు, అక్కడ.
శ్రీత ఏమేస్తున్నారు?
తాతది మందు పౌచ్.
ఓయమ్మనే బంగారు తల్లి నువ్వు.
మీరు లేకున్నా అది ఉంది, టెన్షన్ పడకండి ఇక.
అంతేనా? బంగారు తల్లి పెద్దనాని కదా, పెద్దనాని. ఇది
లాస్ట్ టైం కూడా శ్రీతనే వేసింది తెలుసా కదా. యా చెప్పండి.
సెకండ్ బ్యాగ్ కూడా అయిపోయింది. దీంట్లో ఇంకా ఒక వాక్యూమ్ బ్యాగ్ కూడా పెట్టినాము.
ఓకే.
శారీస్ అని.
దీంట్లో ఇది ఇట్లా వేసేస్తే ఆ గ్యాప్లో ఏం చేస్తారు?
తిండి పదార్థాలు, ఫుడ్.
కాదు, గ్యాప్స్ ఏదో
ఫుడ్ ఐటమ్స్. గ్యాప్ లేకుండా అమ్మ గ్యాప్ ఫిల్ చేయడానికి ఇంకా గ్యాప్లో అన్నీ చదువుతుంది.
ఏదో ఇవన్నీ ఉన్నాయి.
సో అట్లా ఈ బ్యాగ్ అమ్మా ఫస్ట్ అవన్నీ పక్కన పెట్టమ్మా. ఇగో అట్లా ప్యాక్ ఉన్నవన్నీ పక్కన పెట్టేసేయండి. వెయిట్ చూసుకొని దేంటి తక్కువ అడ్జస్ట్ చేసి పెడదాం. అట్లా లాస్ట్ ఫైనలైజ్ వెయిట్ చూసుకొని అవన్నీ వెంటనే ఇరికించడమే. అసలు దాంట్లో పెద్ద పెద్ద పని ఏం కాదు. ఇది అయిపోయింది అలక్యా, ఇది మూసేయండి, బ్యాగ్ మూసేయండి, వెయిట్ చేద్దాం దీన్ని కూడా.
వెయిట్ చేయండి ఇంకా.
ఇప్పుడు మళ్ళీ గెస్సింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్. అమ్మా ఇగో చాలు, ఇక ఉన్న కాడికి మీతో అన్ని ఇంకా పంపించేసి.
ప్లేస్ ఉంది కానీ ఏం చేయలేము.
దీనిలో ప్లేస్ ఉండి ఏం చేయలేము, దాంట్లో ప్లేస్ ఉండి కూడా ఫుడ్ పెట్టచ్చు అంతే. దాంట్లో
కానీ మనకి ఫుడ్ కూడా మూడు కేజీలు కాదు, ఐదు కేజీలు
క్యాబిన్ బ్యాగ్ పెట్టాలి కదా కొంచెం.
బ్యాగ్ కూడా ఉంటుంది కదా.
క్యాబిన్ బ్యాగ్లో ఫుడ్ పెట్టచ్చు కొంచెం. ఇంతకుముందు వెయిట్ వచ్చేసి ఫోర్టీన్ పాయింట్ సెవెన్ కేజీ ఉండే, ఇప్పుడు ఎంత అయిందో మరి. నువ్వు కవర్ వేసేట్లా చేయితోని.
ట్వంటీ
ఉంటుంది, ట్వంటీ త్రీ ఉంటుంది.
ట్వంటీ ఉంటుంది, ట్వంటీ త్రీ
అంటే ఇష్టం, టెడ్డి బేర్ అంటే ఇష్టం, క్యాట్ అంటే ఇష్టం.
ఒక్క స్పూన్ కూడా లేదేమమ్మా, అన్ని పెట్టేసిందా?
క్యాట్ ఎక్కడి నుంచి వచ్చిందబ్బా?
Twenty three.
ఇప్పుడు ఏం వీడియో?
అత్తయ్య యుఎస్కి వెళ్తున్నారు కదా, మీ ఫీలింగ్స్ ఏంటి అనేది క్వశ్చన్.
ఫీలింగ్స్ అంటే ఫస్ట్ వన్ టూ వీక్స్ నార్మల్గానే ఉంటుంది, ఏదో పోయినరు ఓకే అన్నట్టుగా. ఇంకా టూ వీక్స్ తర్వాత కొంచెం పెద్దవాళ్ళు కదా ఇంటికి ఇంటికి ఒక పెద్దవాళ్ళు లేకపోతే కొంచెం ఆ సెన్స్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ మిస్ అవుతుంది.
సో అది తెలుస్తుంటుంది. పోయినసారి కూడా అదే ఫీలింగ్ వచ్చింది, సేమ్ ఉంటుంది ఈసారి కూడా.
కానీ కానీ
కానీ ఈసారి ఇంకా ఎక్కువ డేస్,
ఈసారి ఎక్కువ డేస్,
పోయినసారి అమ్మ పోయింది ఫార్టీ ఫైవ్ డేస్కి, ఈసారి more than hundred days వెళ్తుంది.
ఈసారి three and half
Hundred one ten days, అదే వన్ టెన్ డేస్ అనుకుంటా కరెక్ట్గా.
four months almost అమ్మ పోతుంది. కానీ ఇంకొకటి ఏంటి అంటే అమ్మకతే పోతుంది, నాన్న ఉంటున్నాడు. అమ్మ లేకుండా నాన్న ఉండడం ఫస్ట్ టైము నాకు తెలిసి. నేను నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అయితే, మేబీ అంతకుముందు కూడా అంతే ఉండొచ్చు. అమ్మ లేకుండా నాన్న ఉండడం ఫస్ట్ టైము. సో
అమ్మ నాన్న ఉన్నది ఉన్నాము, అమ్మ నాన్న లేని ఉన్నప్పుడు ఉన్నాము, అమ్మ లేకుండా నాన్న ఒక్కడు లేదు.
అమ్మ నాన్నని అమ్మ అమ్మ నాన్నని కలిపి హ్యాండిల్ చేసాం, కానీ ఒక్క నాన్న ఇంతవరకు హ్యాండిల్ చేయలేదు.
హ్యాండిల్ చేయడం కదా, హ్యాండిల్ విత్ కేర్ లాగా ఉండాలి ఇప్పుడు.
ఎక్స్ట్రా ఎక్స్ట్రా కేర్ తీసుకోవాలి.
అది అది సంగతి.
సో అట్లా,
యా ఫోర్
సో అవి మర్చిపోవడానికి
కాదురా, హ్యాండిల్ చేయడం ఏంటిరా పాపం నాన్నను.
హ్యాండిల్ విత్ కేర్ అట్లా కొంచెం
చూసారండి, మిమ్మల్ని హ్యాండిల్ చేయడం కష్టం అంటున్నారు వాళ్ళు.
కష్టం అనలేదమ్మా
కష్టం అనలేదు, చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలంటున్నాం అట్లా.
అంతేనా? సో అంటే అది అది ఇప్పుడు తెలుస్తుంది నాన్న నేను ఎట్లా హ్యాండిల్ చేస్తున్నా అనేది ఇప్పుడు తెలిసి వస్తుంది వీళ్ళందరికీ.
పగిలిపోయి వస్తాయి ఇంకా.
బా దీంట్లో కూడా మా అమ్మ వచ్చి ఇన్ని రోజులు ఏం చేసినా చూసినావా అని గొప్పదని చెప్పుకుంటా. ఇగో అవన్నీ మర్చిపోవడానికి ఇట్లా బిల్డింగ్ బ్లాక్స్ తెచ్చుకున్నాము,
నానా, నువ్వు నువ్వు మాత్రం మేము ఎంత చేసినా కూడా ఏం చేయలేదు అన్నట్టుగానే ఉండు, ఎందుకంటే అమ్మ మాట నిజం చేయాలి.
ఇవన్నీ కడుతున్నాము.
అబ్బా
ఏ మంచిగానే ఉండనే, మంచి చూసుకున్న పిల్లలు మాత్రం అనకు నువ్వు. అన్నామంటే డన్
మంచిగానే చూసుకున్నావు అంటే మాత్రం నేను యుఎస్ఎల్లోనే ఉంటా అంటది.
అయిపోయి
నేను ఎక్కడ ఇంకేదైతే వాళ్ళు చూసుకుంటారు కానీ నేను మంచిగా ఉండదు.
అట్లా. సో అది మొత్తానికి జోక్స్ అపార్ట్.
ఇప్పుడు కోడలు కూడా అట్లే అనుకుంటారు అన్నట్టు.
పోయింది సార్.
మంచిగా చూసుకుంటున్నావు అని చెప్పానంటే అత్త అక్కడనే ఉంటే మేము ఇంట్లో చూసుకోవాల్సి వస్తుంది మళ్ళీ
ఆహా, ఇంకో రకంగా కూడా అనుకోవచ్చు, ఎంత మంచి చూసుకున్నా అసలు కనీసం కృతజ్ఞత భావం లేదు
అని అట్లా కూడా అనుకోవచ్చు.
అట్లా కూడా అనుకోవచ్చు. మరి నువ్వు ఎవరిని హర్ట్ చేయకుండా ఎట్లా బిహేవ్ చేస్తావు అన్నది ఇక కత్తి మీద సాము లాంటిది నీకు
ఆ, నిజంగా ఎప్పుడన్నా మళ్ళా అమ్మ రెండు మూడు రోజులు రెండు మూడు రోజులు అటు ఇటు పోయినా కూడా నాయన మేమైతే హ్యాండిల్ చేయలేము మామని అంటారు.
అది.
పాపం మామయ్యని హ్యాండిల్ చేయడానికి.
సో ఇప్పుడు ఓపెన్ సీక్రెట్ ఏంటి?
మా నాన్నకి హ్యాండిల్ అంటే ఏమి లేదు, మంచిగా బాక్స్ రుచికరంగా వంట ఉండాలి, రాత్రిపూట వేడివేడిగా వండి పెట్టాలి. సో ఇవి మా నాన్నకు కావాల్సిన కోరికలు, ఇంకా ఇంతకు మించి ఏమి ఉండవు ఇంకా.
యా
సో నాన్న ఆబ్వియస్గా మనకు అలవాటైంది, నీతో పాటు మాకు అలవాటైంది మంచి వేడివేడిగా రుచికరంగా తినడం. సో అందుకనే అమ్మ ఉన్నా లేకున్నా ఆబ్వియస్గా ఇంట్లో అవే ఉంటాయి.
యా ఇప్పుడు ఇంట్లో వాడు ఉంటున్నాం కదా, సో ఎక్స్పెక్టేషన్స్ ఎట్లయిపోయినాయి అంటే కరోనా స్టార్ట్ అయినాక ఒకప్పుడు ఐదు రోజులు ఆఫీస్కి పోతుండే, ఆఫీస్కి పోయి ఇంటికి వస్తే అరే ఆఫీస్కి పోయిండు ఇంటికి వచ్చిండు పాపం చాలా కష్టపడ్డాడు. ఇప్పుడు వర్క్ ఫ్రమ్ ఇంట్లో ఉంటున్నాం కదా, ఇంట్లో ఉంటున్నావు కదా ఇంటి పనులు చేయాలి, ఓన్లీ ఆఫీస్ పని చేస్తే ఎట్లా?
ఇప్పుడు దీంట్లో అరేంజ్మెంట్ దీంట్లో
ఆఫీస్ ఆఫీస్ టైంలో ఆఫీస్ పని చేయ ఆఫీస్ టైంలో ఆఫీస్ పని చేయాలి కదా.
ఇంతగా
హలో, మొత్తం టాపిక్ డైవర్ట్ అయిపోతే ఇంకా భోజనాలు పోదండి. కొంచెం ఆకలి లేక ఎక్కువైతున్నాయి వీళ్ళకు.
ఏదో టాపిక్ లోంచి ఆయన ఏదో టాపిక్కి వెళ్ళిపోయి ఫ్రస్ట్రేషన్ అంతా చూపించేస్తుంది.
ఏదో ఏదో
అదే కదా, ఆకలి లేక
మా అమ్మ టాపిక్ మారంగానే మా అమ్మ లోపల అరటికాయలు బజ్జీలు వేస్తున్నాయి. మనిషి కాస్త అరటికాయ ముక్కలు పట్టుకొని బయటకు వచ్చింది.
అంటే వాళ్ళకు ఇట్లా వేడివేడిగా వేస్తుంటే, వేడివేడిగా కంచాల్లో సర్వ్ చేస్తుంటే ఇష్టం అనమాట.
ఆ.
మరి ఇక బాండ్లీని బాండ్లీ స్టవ్ ఆయిల్
అందుకని పదండి పదండి.
అది అది మాకు చెప్పట్లేదు, మీకు చెప్తుంది కోడలుగా.
పెట్టుకుందాం.
యా, పోతా.
అది సో ఓవరాల్గా ఓవరాల్గా అయితే మేము డెఫినెట్లీ will miss her.
Yeah.
ఈ త్రీ మంత్స్ అనేది మంచిగా డెఫినెట్గా మిస్ అవుతాము.
మ్మ్.
కానీ ఇంకా మనకి వీడియో కాల్ ఫెసిలిటీస్ తర్వాత ఇవన్నీ ఉన్నాయి కాబట్టి.
కానీ అది అది ఎలా ఉంటుంది ఫీలింగ్ అనేది చూసినాము last year.
yeah Last year
so అది మేము గెస్ చేసుకోగలుగుతున్నాము. కానీ యా,
అంటే మేము ఇక్కడ మిస్ అవుతాము, అక్కడ సిరి హ్యాపీ ఉంటుంది కాబట్టి ఎవరో ఒకరు కాంప్రమైజ్ అవ్వాలి.
సిరి హ్యాపీ ఉంటుంది, అదైతే కరెక్ట్.
సో ఈసారికి మేము అవుతాం.
సిరి తప్పదు. యా, అంటే ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయింది ఆ, సిరి మిమ్మల్ని కలిసిన, మీరు మీరు సిరి కలిసిన.
మేము మిస్ అవ్వడానికంటే టెన్ టైమ్స్ ఎక్కువ అక్కడ అది కాంపన్సేట్ చేయడానికి వెళ్తున్నామా. So he's compensating that.
But yeah, ఆ విషయంలో హ్యాపీ. అంటే కుచ్ పానే కే లియే కుచ్ కోనా పడతా హై.
And ఇంకొక విషయం ఇంకొక విషయం ఆ, కొంచెం జలస్ ఉంది. ఆ, కోడలు మేనమామలుగా మేము ఫస్ట్ చూడట్లే, అమ్మమ్మ మా అమ్మమ్మగా మా అమ్మ ఫస్ట్ చూస్తుంది పాపని. సో మేము చూడాలంటే త్రీ ఫోర్ మంత్స్ ఆగాలట. సిరి చెప్పిన కండిషన్ ఇది.
యా, సో అది అది కూడా ఉంది, అది మిస్ అవుతాం కోడల్ని చూడడం అనేది.
చూడ్డం
కో- చెప్పేసిందా కోడలని?
ఆ, అది చెప్పింది కదా, జెండర్ జెండర్ రివీల్ వీడియోనే పెట్టింది
చెప్పేసి.
జెండర్ రివీల్ ఏమో పట్టుకొని చెప్పిస్తే నేను ఇంకేం ప్లాన్ చేసిందేమో కానీ.
కదా. మేము బయట ఎక్కడ వెళ్ళినా, ఏదైనా పబ్లిక్ ప్లేస్ వెళ్ళినా, జనాలు మన మన సబ్స్క్రైబర్స్ కానీ మన ఫాలోవర్స్ కానీ చూసినప్పుడన్నా కంగ్రాచులేషన్స్ మేనమామ అయ్యావు, కంగ్రాచులేషన్స్ పాప అంట కదా అందరూ అంటున్నారు.
ఉమ్. ఉమ్.
లేదా రాత్రి గోల్డ్ తీసుకోవడానికి పోయినప్పుడు కూడా మీ మేనకోడలుకా, అది కోడలుకా, కోడలా, సారీ సారీ, మన్మరాలుకా,
కోడలుకా మనవరాలు మనవరాలు కానీ అడుగుతున్నారు.
మనవరాలుకా?
మన్మరాలుకా అని అడుగుతున్నారు.
సో అట్లా. సో మనమే కాదు మనమే కాదు ఇంకా చాలా మంది ఉన్నారు ఈగర్గా చూడడానికి జూనియర్ సిరి ఎట్లా పోతుందని.
ఎస్ ఎస్.